హలో అండి, welcome back to our channel. Summer అనగానే అందరికీ గుర్తొచ్చేది మామిడికాయ పచ్చడి. ప్రతి ఒక్కరింట్లో మామిడికాయ పచ్చడి అయితే కంపల్సరీ పెట్టుకుంటాం కదా. నేనైతే మా ఇంట్లో ఒక మూడు పుల్లటి మామిడికాయలు ఉంటే వాటిని ఎందుకు వేస్ట్ చేయడం అనేసి మామిడికాయ పచ్చడి పెడదాం, ఒక నెల రోజులైనా సరిపోతుంది కదా అని అయితే పెడుతున్నాను. ఈ మామిడికాయలు వచ్చేసి పుల్లగా ఉన్నాయి చాలా, పప్పులో వేసుకున్న చాలా బాగుంటాయి. పప్పులో ఎన్నైనా వేస్తాంలే అనేసి ఒక మూడు అయితే నేను పెడుతున్నాను. మాకు తెలిసిన వాళ్ళు ఇచ్చారనమాట. ఫస్ట్ అయితే ఆ మామిడికాయల పైన సొన ఉంటుంది కదా, బంక బంకగా మనకి చేతికి అంటుతుంది. అదంతా కూడా నీట్గా పోయే విధంగా కడుక్కోవాలి, చాలా క్లీన్ చేసుకోవాలి. అది పోకపోతే ఏంటంటే ఒక half an hour one hour మనం నీళ్ళలో కూడా నానబెట్టచ్చు. నానబెట్టాక తీసి గట్టిగా క్లాత్తో తుడుచుకొని కాయల్ని బాగా ఎండనివ్వాలి. ఆ కాయలన్నీ తడంతా పోయే వరకు ఎండబెట్టుకున్నాక ముక్కల్ని అయితే ఈ విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నాక పైన ఉన్న జీడి ఉంటుంది కదా, ఆ జీడి పైన ఉన్న పల్చటి పొర ఉంటుంది, అది కూడా తీసేయాలి. తీసేసాక నేనైతే ఒక చెమ్ముతోనైతే కొలుసుకున్నాను అనమాట. దాంతో కొలిస్తే నాకు ఆ చెమ్మున్నర అయ్యాయి ముక్కలు. ఇప్పుడు ఆ ముక్కల క్వాంటిటీకి సరిపోయే విధంగా కొన్ని మెంతులు తీసుకోవాలి, జీలకర్ర, వెల్లుల్లి, ఇలా ఆవాలు తీసుకోవాలి. ఇప్పుడు నేను మిక్స్ చేసింది అయితే ఆవపిండి అనమాట. ఇది ఆవపిండి అయితే చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి, బరుసు లేకుండా. ఒకవేళ బరుసుగా అనిపిస్తే మీకు జల్లించుకుంటే ఇంకా స్మూత్గా వస్తుంది. నేనైతే జల్లించట్లేను, నాకు చాలా మెత్తగా అయిపోయింది. తర్వాత మనం ఈ చెంబుతోటైతే ముక్కల్ని కొలుసుకుంటామో అదే చెంబుతోటి కారం కూడా కొలుసుకోవాలి. నేనైతే ఇలా మెజర్మెంట్తో చేసుకుంటేనే నాకు పక్కా కుదురుతుంది. లాస్ట్ ఇయర్ కూడా నేను ఇదే విధంగా పెట్టాను, నాకు టేస్ట్ బాగా అనిపించింది అనమాట. అందుకే మళ్ళీ అదే మెజర్మెంట్తో చేస్తున్నాను. ఇప్పుడు ఆ చెంబుతో చెంబున్నర మనకి మామిడికాయ ముక్కలు అయ్యాయి కదా, కాబట్టి నేను ఈ చెంబుతో సగం అయితే కారం కారం అయితే యాడ్ చేస్తున్నాను. ఇలా సగం అయితే కారం వేస్తాను. కారం పర్ఫెక్ట్గా సరిపోతుంది సగం అయితే. ఇప్పుడు మూడు వంతులు కాయకి ఒక వంతు కారం అనమాట నేను వేసేది. నా మెజర్మెంట్ అయితే ఇలా తీసుకుంటాను, నేను ఇలా తీసుకున్నాను. ఇప్పుడు ఈ కారంలో మళ్ళీ ఉప్పు వేసుకోవాలి. ఉప్పు ఎలా అంటే మనం కొంచెం తక్కువైనా మళ్ళీ మూడో రోజు కలుపుకోవచ్చు, అందుకని నేను సగానికి తక్కువనే వేస్తున్నాను. ఉప్పు తక్కువైనా ప్రాబ్లం ఏం లేదు, మనం మళ్ళీ మూడో రోజు ఉప్పు చూసుకుంటాం కదా, ఆ రోజు వేయచ్చు. ఎక్కువైతేనే ప్రాబ్లం అనమాట. ఇలా సగానికి తక్కువ ఉప్పు వేసుకున్నాను. ఆ తర్వాత ఇందులో ఆవపిండి, ఇలా వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి, కొన్ని మెంతులు, ఇలా అన్నీ కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. ఇందులో కొన్ని వెల్లుల్లి రెబ్బలు అయితే పక్కకు ఉంచాను, ఎందుకంటే నేను మళ్ళీ తాలింపు కూడా చేస్తాను ఈ పచ్చడి, అందుకనైతే వెల్లుల్లి రెబ్బలు కొన్ని ఉంచాను అనమాట. కొన్ని రెబ్బలు పొట్టు తీయకుండా కొన్ని రెబ్బలు పొట్టు తీసి వేసాను అనమాట. ఆ తర్వాత ఆయిల్ కూడా అంతే, ఈ చెంబుతో సగం అయితే నేను ఆయిల్ వేస్తాను ఇలా అనమాట. ఇలా సగం తీసుకుంటాను. ఈ ఆయిల్ అంతా కూడా ఒక గిన్నెలో పోసి పెట్టుకోవాలి. నేను లాస్ట్ ఇయర్ కూడా ఇదే మెజర్మెంట్తో చేశాను, చాలా బాగా కుదిరింది పచ్చడి. అదే గుర్తుపెట్టుకొని ఈసారి కూడా అదే విధంగా చేస్తున్నాను.
తర్వాత ఇందులో కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకొని ఇవన్నీ కూడా బాగా కలుపుకోవాలి. మనం ఈ పచ్చడి పెట్టేటప్పుడు మన చేతులైనా గిన్నెలైనా ఏది కూడా కొంచెం కూడా తడి లేకుండా చూసుకోవాలి. తడి ఉంటే పచ్చడి ఏంటంటే తొందరగా ఖరాబ్ అవుతుంది. ఇది నిల్వ పచ్చడి అయినా సరే ఇదే మెథడ్లో పెట్టుకునేది. కాకపోతే ఏంటంటే ఇక్కడ క్వాంటిటీ తక్కువ తీసుకున్నాను అంతే నేను. ఆ తర్వాత ఇవన్నీ బాగా కలుపుకున్నాక ఇందులో కొంచెం ఆయిల్ పోసుకొని కారం ముద్దలు ముద్దలుగా లేకుండా తడి పొడిగా కలుపుకోవాలి. ఈ విధంగా ఈ విధంగా కలుపుకోవాలి. అంతా కూడా కొంచెం తడిగా కొంచెం పొడిగా ఉంటుంది కదా, తడి పొడిగా ఉండేలాగా కలుపుకోవాలి. మనం జాడీ పచ్చడి పెడతాం కదా ఎక్కువ నిల్వ ఉండడానికి వన్ ఇయర్కి, అదైనా సరే ఇదే మెథడ్లో కానీ క్వాంటిటీ ఎక్కువ తీసుకోవాలన్నమాట. అది కేజీ లెక్క కొలుచుకొని చేసుకునే చేసుకోవాల్సి ఉంటుంది. నేనైతే ఎప్పుడూ అంత ఎక్కువ క్వాంటిటీతో పెట్టలేదు. ఇట్లా చిన్న చిన్నది అయితే నేను పెడతాను, ఎక్కువ క్వాంటిటీ అయితే మా అత్తయ్య పెడుతుంది. తను పెట్టేటప్పుడు కూడా నేను మీకు వీడియో తీసి అప్లోడ్ చేస్తాను. తను కూడా చాలా బాగా పెడుతుంది మామిడికాయ పచ్చడి. ఇలా అంతా కూడా కలుపుకోవాలి. ఇది చిన్నగా అయింది గిన్నె అని నేను వేరే బేషన్లో అయితే వేసి కలుపుతున్నాను. ఎందుకంటే ఇప్పుడు మామిడికాయ ముక్కలు కూడా మళ్ళీ మనం ఇందులో వేసుకోవాలి కదా, అందులో అయితే సరిపోవని ఇంకో బేషన్లోకి ట్రాన్స్ఫర్ చేశాను. ఆ తర్వాత ఆ పీస్లన్నీ కూడా ఆయిల్లో ముంచుకొని ఆ తర్వాత ఈ కారంలో కలుపుకోవాలి. డైరెక్ట్ వేయొద్దు, ఇలా ఆయిల్లో నుంచి తీసి మళ్ళీ ఈ కారంలో వేసుకొని కలుపుకోవాలి. మనకి పచ్చడి అయితే చాలా టేస్ట్ ఉంటుంది. మీరు ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఎక్కువ క్వాంటిటీ పెట్టకుండా ఒకటి రెండు కాయలు ఉన్నప్పుడు ఈ విధంగా ట్రై చేయండి. మీకు కూడా నచ్చితే ఇంకోసారి కొన్ని ఎక్కువ కాయలతో కూడా ట్రై చేయొచ్చు మీరు. ఇదే విధంగా అన్నీ కూడా ముక్కలు ఆయిల్లో వేసుకొని ఆ తర్వాత మనం కలుపుకున్న కారంలో వేసుకోవాలి. అసలు ఈ కారం అయితే కలుపుతుంటేనే అసలు గుమగుమ వస్తుందన్నమాట సువాసన. ఆ కారంలో అన్నంలో వేసుకొని తినాలనిపించే విధంగా ఉంది. స్మెల్ అయితే చాలా బాగుంది. ఎందుకంటే ఎల్లిపాయ, ఆవపిండి, ఉప్పు, కారం అన్నీ కలిసాయి కాబట్టి ఆ స్మెల్ అయితే అసలు అదిరిపోయింది. కలుపుతుంటేనే మా అబ్బాయి అయితే నాకు ఆ కారం వేసి అన్నం పెట్టు అంటున్నాడు అనమాట. వద్దులే లాస్ట్లో ఇదే బేషన్లో వేసి పెడతానని చెప్తున్నాను వాడికి. ఆ తర్వాతకి అంతా ఈ విధంగా ముక్కలకి పట్టిద్ది కారం, ఎందుకంటే మనం ఆయిల్లో నుంచి తీసాం కాబట్టి ఈజీగా పట్టిద్ది. అంతా కూడా కలుపుకోవాలి. ఆ తర్వాత మిగిలిన ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్తో మనం తాలింపు వేసుకోవాలి. నేనైతే ఇక్కడ మీకు ఎక్స్ట్రా ఆయిల్ అయితే ఏం తీసుకోలేదు, అంతా మెజర్మెంట్ ప్రకారం తీసుకున్న ఆయిల్ తోటే చేస్తున్నాను. ఆ తర్వాతకి ఆయిల్ అంతా కూడా ఇలా తాలింపు వేసుకోవడానికి ఒక గిన్నెలో పోసుకోవాలి. కొంతమంది అయితే తాలింపు వేయరు, సేమ్ అదే ప్రాసెస్లో ఈ ఆయిల్ కాకపోతే పచ్చిగానే పోసిస్తారు. అట్లా కూడా బాగానే ఉంటుందంట. నేనైతే ఎప్పుడు అట్లా చేయలేదు, నేను తాలింపే వేస్తాను. ఇలా వేడయ్యాక ఇందులో మనం పొట్టు తీసి పెట్టుకున్నాం కదా వెల్లుల్లి రెబ్బలు, అవి కొంచెం జీలకర్ర, కొన్ని మెంతులు, ఎండుమిర్చి ఇలా వేసుకోవాలి.
తొందరగానే అవుతుంది తాలింపు అవ్వడం, కానీ ఇది చల్లారే వరకు అయితే మనం వెయిట్ చేయాలి. వేడి వేడిది అలాగే కలపకూడదు పచ్చళ్ళలో. ఈ ఆయిల్ అంతా కూడా కంప్లీట్గా చల్లారనివ్వాలి. ఆయిల్ అంతా కూడా చల్లారిపోయింది. ఒక హాఫ్ అన్ అవర్ వరకు అయితే వెయిట్ చేశాను, అంతా చల్లారిపోయింది. ఆ తర్వాతకి మనం కలిపెట్టుకున్నాం కదా, ఆ కారంలోనైతే ఈ ఆయిల్ అంతా కూడా వేసుకోవాలి. వేసి అంతా బాగా కలపాలి. అప్పటికి ఈవినింగ్ అయిందనమాట, అందుకే కొంచెం డార్క్గా ఉంది వీడియో. నేను ఈవినింగ్ ఫోర్ థర్టీకి అలా స్టార్ట్ చేశాను పెట్టడం. ఏంటంటే ఆయిల్ చల్లారేసరికి టైం పట్టింది కాబట్టి కొంచెం డార్క్నెస్ వచ్చింది, కాబట్టి వీడియో కొంచెం మీకు డార్క్ కనిపిస్తుండొచ్చు. ఈ విధంగా ఆయిల్ పోసి అంతా కూడా కలుపుకోవాలి బాగా. ఆయిల్ అయితే మనకు పర్ఫెక్ట్గా సరిపోయింది చూడండి, కొంచెం కూడా తక్కువ పడలేదు. ఈ మెజర్మెంట్తో మీరు కూడా ట్రై చేయండి, పచ్చడి కంపల్సరీ కుదురుతుంది. నేనైతే కొంచెం టేస్ట్ చేశాను ఉప్పు ఎలా ఉంది అని. ఒకవేళ తక్కువ ఉన్నా కూడా ఈ టైంలో వేసుకోవచ్చు, లేదంటే మూడో రోజైనా వేసుకోవచ్చు. నాకైతే పర్లేదు అనిపించింది ఇప్పుడైతే, ఇంకా ఎక్కువైతే మళ్ళీ ఇబ్బంది అయింది కదా అనేసి అలాగే ఉంచి అంతా కూడా ఒక గాజు సీసాలోకి అయితే నేను ఆ పచ్చడి అంతా కూడా ఎత్తుతున్నాను. ఇది ఎలా అంటే స్టీల్ డబ్బాలలో ఉంచడం కన్నా ఇలా గాజు డబ్బాలో ఉంచితే మంచిది. స్టీల్ డబ్బాలో పెట్టద్దు పచ్చడి ఫస్ట్, ప్లాస్టిక్ డబ్బాలో ఉంచితేనేమో తెల్లగా అవుతుంది, స్టీల్ డబ్బాలో అయితేనేమో జంగు వస్తుంది, అసలు పెట్టకూడదు. ఇలా పచ్చడి అంతా గాజు సీసాలోకి ఇలా ఎత్తుకోవాలి. జాడీ ఉంటే జాడీలో కూడా వేసుకోవచ్చు, కానీ ఇంత కొంచెం పచ్చడికి పెద్ద జాడీ ఎందుకు తీయడం అని నేనైతే చిన్న గాజు సీసాలోనే తడి లేకుండా తూడ్చి వేసాను. ఆ తర్వాత వేసినాక ఆ బేషన్లోనైతే ఇలా అన్నం కలుపుకొని తింటే మనకు ఆ టేస్ట్ ఎలా ఉందనేది అర్థమవుతుంది. మిగిలిన టైంలో తిన్న పచ్చడి టేస్ట్ కన్నా ఆ రోజు పచ్చడి పెట్టినాక ఆ ప్లేట్లోనే మనం కలుపుకొని తింటాం చూడండి, ఆ టేస్ట్ అయితే అసలు డిఫరెంట్ అనమాట. ఆ టేస్ట్ మళ్ళీ మళ్ళీ రాదు అసలు. ఆ రోజు తిన్న టేస్ట్ వేరే ఉంటుంది, పచ్చడి నెక్స్ట్ డే తిన్న టేస్ట్ వేరే ఉంటుంది. చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. ఇదైతే మూడో రోజు వరకు అండి. చూడండి, మూడో రోజు వరకు మనం ఇలా తీసి చూస్తే ఈ విధంగా వస్తుంది, ఆయిల్ అంతా పైకి తేలుతుంది. ఏంటంటే ఆ సీసాలో నుంచి ఇందులోకి ఎందుకు ట్రాన్స్ఫర్ చేశానంటే అందులో నుంచి కొంచెం ఆయిల్ కారుతుంది, కొంచెం చీరుకు వాసింది అనమాట దానికి. నేను తర్వాత చూసాను అది, అందుకనైతే వెంటనే మళ్ళీ ఈ డబ్బాలోకి అయితే ట్రాన్స్ఫర్ చేశాను పచ్చడి అంతా. ఇది వచ్చేసి మూడో రోజు అనమాట. పచ్చడి చాలా బాగుంది, కొంచెం సాల్ట్ తక్కువ అనిపిస్తుంది కాబట్టి నేను ఇందులోనే సాల్ట్ కొంచెం వేసి కలుపుతాను. ఇప్పుడు ఆయిల్ అంతా చూసారుగా ఎంత బాగా పైకి తేలిందో. ఇంకా దీంట్లో మళ్ళీ మనం పచ్చి ఆయిల్ పోసుకోవాల్సిన అవసరం లేదు, మెజర్మెంట్కి కరెక్ట్ సరిపోయింది ఆయిల్. కొంచెం చప్పగా అనిపించింది నాకు, మళ్ళీ కొంచెం చప్పగా ఉంటే పచ్చడి ఖరాబ్ అయ్యే ఛాయిస్ ఉంటుంది అనమాట. అందుకనైతే నేను కొంచెం కూడా సాల్ట్ వేసి మొత్తం బాగా కలుపుతున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుందండి, మీరు కంపల్సరీ ఒకసారి ట్రై చేయండి. కొత్తగా పెట్టే వాళ్ళైతే నాలాగా ఇలా రెండు మూడు కాయలతో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నేను చెప్పాను కదా ఎక్కువ కాయలతో నేను ఇంతవరకు పెట్టలేదు.
ఆ తర్వాతకి మనం డైలీ ఇంట్లో తినడానికి కొంచెం కావాలి కాబట్టి ఊరికే డబ్బా ముట్టుకోకుండా కొంచెం చిన్న గిన్నెలో పెట్టుకొని టేబుల్ మీద పెట్టుకుంటే సరిపోతుందని నేనైతే కొంచెం టేబుల్ మీద పెట్టడానికైతే ఒక గిన్నెలో పెడుతున్నాను. ఇంకా మిగిలిందంతా పక్కకు స్టోర్ చేసుకోవచ్చు. ఇంకా ఫ్రిడ్జ్లో పెడితే పచ్చడి కూడా రంగు మారకుండా రెడ్గా అలాగే ఉంటుంది. కావాలంటే ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు. నేనైతే ఇప్పుడే పెట్టను, ఇంకో టూ డేస్ బయట ఉంచిన తర్వాత ఫ్రిడ్జ్లో పెడతాను. ఇది అండి వీడియో. నచ్చితే ఒక లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.